ములుగు జిల్లా వాజేడులో పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. ఆదివాసీ యువజన సంఘాల పేరుతో మావోయిస్టులకు వ్యతిరేకంగా లేఖలు విసిరారు. ఇటీవల పెనుగోలుకు చెందిన ఉయికా అర్జున్, ఉయికా రమేష్ల హత్య నేపథ్యంలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు లేఖలు వెలిశాయి. డిసెంబర్ 2 నుంచి 8 వరకు మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో లేఖలు విడుదల చేశారు. మావోయిస్టులకు పలు ప్రశ్నలు సంధిస్తూ రోడ్లపై లేఖలు విసిరారు. ములుగు జిల్లా వాజేడులో పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. అయితే ఆదివాసీ యువజన సంఘాల పేరుతో మావోయిస్టులకు వ్యతిరేకంగా లేఖలు విసిరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి, ఎలాంటి ప్రశ్నలు సంధించారు? ఆ లేఖల్లో ఏమున్నాయి?
ఎస్ సుధాశ్రీ, మనం చూడొచ్చు, ములుగు జిల్లా వాజేడు మండలం ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీ యువజన సంఘం పేరుతో అయితే మావోయిస్టులకు వ్యతిరేకంగా పోస్టర్లు అయితే వెలిసినట్టు పరిస్థితి కనపడుతుంది. వాల్ పోస్టర్లతో పాటు పాంప్లెట్లు కూడా రోడ్డు మీద విసిరినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే గత వారం రోజుల కిందట వాజేడు మండలంలో ఒక ఇద్దరు గిరిజనుల్ని మావోయిస్టులు అతి కిరాతకంగా నరికి చంపారు. పోలీసులకు కోవర్ట్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా ఆ గిరిజన నాయకులు ఇద్దరిని కూడా చంపినట్టు పరిస్థితి కాబడుతుంది. ఆ గిరిజనులు కూడా ఒక అతను పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు, మరొక అతను ఆ గ్రామస్తుడు ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఇద్దరు అన్నదమ్ములుగా ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా అతి కిరాతకంగా మావోయిస్టులు నరికి చంపారు. అయితే ఈ నేపథ్యంలోనే మావోయిస్టులకు వ్యతిరేకంగా ఈ వాల్ పోస్టర్లు, పాంప్లెట్లు అయితే రోడ్డు మీద విసిరినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే గిరిజనులు మొత్తం కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులను వ్యతిరేకించాలని చెప్పేసి కూడా ఈ వాల్ పోస్టర్లు అయితే ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పాముకు పాలు పోసి పెంచినట్టుగా మావోయిస్టులకి మన దగ్గరకు వచ్చినప్పుడు, గిరిజన గూడాలకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం కావాల్సినటువంటి అన్నం పెట్టి అవి పెట్టి చేస్తున్నాం. ఈ నేపథ్యంలో వాళ్ళు మననే కాటేస్తున్నారు, ఆ గిరిజనులనే చంపుతున్నారు. గిరిజన అభివృద్ధి కోసం, గిరిజన సంపద కోసం, ఆ గిరిజనుల ఆదివాసుల ఉపయోగం కోసం మావోయిస్తున్నారు, అడవి సంపదని గిరిజనులకు పంచడం కోసం మావోయిస్తున్నారు అని చెప్పి వాళ్ళ నీతులు చెప్పుకుంటూ ఒక విధంగా మావోయిస్టులే గిరిజనులు అర్థం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ లేఖలు అయితే పేర్కొన్న పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులకు సంబంధించి పిఎల్జీఏ వారోత్సవాలు కూడా ఉన్నాయి. డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 8 వరకు కూడా వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో పూర్తిస్థాయి కూడా మావోయిస్టులకి వ్యతిరేకంగా ఈ పాంప్లెట్ అయితే వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇప్పటికే ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అన్ని గిరిజన గ్రామాలు మొత్తం కూడా మావోయిస్టులకు వ్యతిరేకంగా ఉండాలి, పిఎల్జీఏ వారోత్సవాలు పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకించాలని చెప్పేసి కూడా ఆ గిరిజన సంఘం ఏదైతే ఉందో యువజన సంఘం నేపథ్యంలో ఆ పాంప్లెట్ అయితే వదిలినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా గిరిజన గ్రామాలను వాడుకుంటున్నారు, వాళ్ళ అవసరాల కోసం మాత్రమే గిరిజనులు వాడుకుంటున్నారు.
తర్వాతకి అవసరం తీరిన తర్వాత గిరిజనులు ఇది రకరకాల పేర్లతోటి, కోవర్ట్ పేరుతోటో లేకపోతే ఇతర కారణాలతోటి మా గిరిజనులను చంపుతున్నారు, మా గిరిజనులను చంపుతున్నారు maoists అని చెప్పేసి కూడా ఈ వాల్ పోస్టర్లు అయితే ఉన్న పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో ఆ ములుగు ఏజెన్సీ ప్రాంతంలో ఆ ఇద్దరు గిరిజనులను చంపిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో పూర్తిగా కూడా మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆ భవనాలు ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా maoists ఆ ఉండేదే ఏజెన్సీ ప్రాంతంలో, ఇటు గిరిజనుల చాలా దగ్గర, గిరిజనులకు చాలా దగ్గర ఉంటారు. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలు ఉండేది మొత్తం కూడా గిరిజనులు కాబట్టి గిరిజనులే వాళ్ళకి కోవర్టుగా ఉండాలన్నా కానీ, మావోయిస్టు సంబంధించి కొరియర్గా ఉండాలన్నా కానీ, దళాల్లో ఉండాలన్నా కానీ వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ ఏది కావాలన్నా అక్కడ ఉన్న గిరిజనులే పంపించాలి. అయితే ఈ గిరిజనులనే హతమారుస్తున్నారు maoists. ఖచ్చితంగా maoists కి ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు. అన్ని గిరిజన సంఘాలతో పాటు గిరిజన నాయకులు అందరూ కూడా, గిరిజన గూడాల్లో అందరూ కూడా మావోయిస్టులకు వ్యతిరేకంగా ఉండాలి, ఎవరిని కూడా గ్రామాలకు రానియకూడదు అని చెప్పేసి కూడా ఈ వాల్ పోస్టర్లు అయితే వేసినట్టు పరిస్థితి కాబట్టి ఒక పక్క మావోయిస్టు సంబంధించిన పిఎల్జే వారోత్సవాలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మావోయిస్టు ఒక పక్క లేఖలు విడుదల చేస్తున్నారు, బ్యానర్ల ద్వారా కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే ఏజెన్సీలో మావోయిస్టుకు వ్యతిరేకంగా గిరిజనులు అయితే గిరిజన యువజన సంఘం పేరుతో అయితే వెలిసినట్టు పరిస్థితి కాబట్టి ఏదేమైనా కూడా ఇద్దరు గిరిజనులను చంపిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో పూర్తిగా వ్యతిరేకత వచ్చినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే గిరిజనులు చంపేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా చేసి ఉంటే ప్రజాకోర్టులో పెట్టాలి, ప్రజాకోర్టులో పెట్టిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళని హతమార్చండి, కానీ ఎలాంటిది లేకుండా తెల్లవారుజామున ఇంటికి వచ్చి గిరిజనులు తీసుకెళ్లి ఇద్దరిని చంపిన పరిస్థితి కనపడుతుంది. అనేక గిరిజనులు ఇప్పటికే కాకుండా ఆ ప్రాంతంలో చాలా మందిని కూడా మావోయిస్టు కోర్టు పేరుతో చంపుతున్నారు. ఆ చంపిన వ్యక్తులు కూడా ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళందరూ కూడా గిరిజనులు అని చెప్పేసి కూడా గిరిజన సంఘం అయితే చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా కానీ మావోయిస్టు పూర్తి స్థాయి కూడా వ్యతిరేకంగా ఉండాలి, మావోయిస్టుకి ఎక్కడ కూడా షెల్టర్ ఇవ్వద్దు, వాళ్ళకి ఎక్కడ కూడా ఏ ఇంటికి వచ్చినా ఎవరు వచ్చినా సరే అన్నం కూడా పెట్టొద్దు అని చెప్పేసి కూడా ఈ గిరిజన యువజన సంఘం ఆ పేరుతో అయితే వాల్ పోస్టర్లు విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. సుధాప్తి.